ఓం గురుభ్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు ఆ మహాశివుడు సృష్టి గురించి మాట్లాడుకుందాం. అంటే జీవసృష్టి, ఈ భూమి మీద జీవసృష్టి ఎంత అద్భుతంగా సృష్టింపబడిందంటే రెండు కలయికలతోనే జీవసృష్టి కలుగుతుంది. అందులో మనం కూడా, మనం ఎంతో తేజస్సు గల సృష్టి మంది, దైవ సృష్టి మంది. కానీ ఈ యొక్క పవిత్రమైన సృష్టిని అపవిత్రం చేసే విధానాలు ఎన్నో వచ్చాయి, ఎన్నో ఆలోచనలు, అపవిత్ర ఆలోచనలు. ఈ సృష్టి ఎంతో పవిత్రమైంది, ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఎందుకంటే ఒక తల్లి అడిగింది, నాకు పిల్లలు పుడతలేదు నాయన, ఐదు సంవత్సరాలు పెళ్ళి అయింది, ఎన్నో దేవాలయాలకి ఎన్నో హాస్పిటల్కి తిరిగాం, పిల్లలు కలగట్లేదని చెప్పేసి అమ్మ అడిగింది. ఆ తల్లి కూడా చెప్పాను, అమ్మ సృష్టి అనేది హాస్పిటల్కి వెళ్తే కలగదు, దేవుడి దగ్గరికి వెళ్ళా అన్నావు మంచిదే, కానీ నీలో ఏదో లోపం, నీలో ఏదో లోపం, ఆ లోపం వల్లే నీకు పిల్లలు పిల్లలు కలిగే భాగ్యం నీలో ఇంకా రాలేదు. ఒకటే గుర్తుపెట్టుకో తల్లి, భగవంతుడు ఒక నీటి బిందువు ద్వారా కిందన భూమి మీద సృష్టి కలిగిస్తున్నాడు. ఎంత అద్భుతం తెలుసా? వాటికి హాస్పిటల్స్ లేవు, ఏమీ లేవు, సృష్టి కలుగుతుంది కదా. కానీ మనం అపవిత్రం చేసుకొని ఈ రోజున మన సృష్టిని మనం తుడిచిపెడుతున్నాం. ప్రతి ఒక్కరూ ఆలోచించండి, సృష్టి అనేది చాలా పవిత్రమైనది, రెండు కలయికలు, ఎంతో పవిత్రమైన బంధం. దీన్ని గౌరవించుకుంటూ ముందుకెళ్ళాలి. పిల్లలు కలిగే భాగ్యాన్ని, ఆ మహత్యమైనటువంటి రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? కంపల్సరీ మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. భగవంతుని ద్వారా ఆ భాగ్యం మీ అందరికి కలుగుతుంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
జగదీశ సుధీశ భవేశ విభో పరమేశ పరాత్పర.